హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం మనసులో మాట అనే సిరీస్ నుంచి జీవిత భాగస్వామి గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నానండి. మీకు కనుక ఈ ఛానల్లో పోస్ట్ చేసిన కంటెంట్ నచ్చినట్లయితే, మీరు రెగ్యులర్గా వీడియోస్ వాచ్ చేస్తూ నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. అలాగే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. మీకు ఈ ఛానల్లో ఉండే కంటెంట్ నచ్చినట్లయితే మీ సపోర్ట్ నాకు ఇలాగే కంటిన్యూగా ఉండాలి అని కోరుకుంటున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. జీవితాంతం ఒకే భాగస్వామికి తోడుగా నిలుస్తానని మాట ఇవ్వడం మీకు బాగానే ఉంటుందా? పెళ్ళి యొక్క నిర్వచనం అదే కదా. జీవితాంతం కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే పెళ్లి చేస్తున్నారు కదా పెద్దవారు. బాగు బాగుంటుందా బాగోదా అన్నది మన బట్టి, అవతల వ్యక్తిని బట్టి సమాధాన సమాధానం మారిపోతుంది. చిన్న చిన్న లోపాలను చూసి చూడనట్లు వెళ్ళిపోయే గుణం, సర్దుకుపోయే తత్వం ఇద్దరిలో ఉన్నప్పుడు జీవితాంతం కలిసి ఉండడం బాగానే ఉంటుంది. సర్దుకోలేని గుణాలు ఏ ఒక్కరిలో ఉన్నా, ఒకరి ప్రవర్తన వల్ల మరొకరు తరచు బాధపడడం జరిగినా జీవితాంతం కలిసి ఉండాలనే ఆలోచన సంతోషాన్ని కాదు, భయాన్ని కలిగిస్తుంది. ఎప్పుడూ ఒకరు చెప్పినట్టు మరొకరు విన్నట్టు ఉంటే ఆ ప్రయాణం ఎప్పుడూ ఇబ్బందిగానే ఉంటుంది. కొందరి దగ్గర నేను విన్న మాట ఏంటంటే, జీవిత భాగస్వామిని పార్ట్నర్ ఇన్ క్రైమ్ అని సరదాగా సంబోధించే వాళ్ళంట. అంటే కలిసి నేరాలు ఘోరాలు చేస్తామని కాదు, అలాగే చేయమని కూడా కాదని. ఏ పనిలో అయినా ఒకే మాట, ఒకే ఆలోచన, ఒకే దారి అన్నట్లు ఉంటాము అని చెప్పేవాళ్ళు. చేసే పనితీరు, తీసుకునే నిర్ణయం ఏదైనా ఇద్దరి ఆలోచనల నుండి పుట్టాలి. ఒకరి వెనక ఒకరు, ఒకరితో ఒకరు, ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా జీవించాలి. అటువంటి భాగస్వామి నాకుంటే జీవితాంతం ఆ మనిషితో సంతోషంగా ఉంటాను. అలాగే మాట ఇస్తాను. ఎలాంటి సందేహం లేదు. మన కోసం ఒకరు ఉన్నారన్న ఆలోచన ఇచ్చే మనశ్శాంతి, ఆస్ ఆత్మస్థైర్యం ఏ ఆస్తులు అంతస్తులు ఇవ్వలేవు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ ఛానల్లో పోస్ట్ చేసే కంటెంట్ నచ్చినట్లయితే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఫ్యూచర్లో రాబోతున్నాయండి. మీరు కనుక వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ని ప్లస్ చేయండి అండి. సో that videos post చేసే వీడియోస్ అన్నిటినీ కూడా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you so much అండి. మీ support it means a lot. ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you for watching అండి. Take care. Bye bye.